ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చివరి విడత పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం మందకొడిగా ప్రారంభమైనప్పటికీ కూడా ఒక ఓటర్లతో రాకతో పోలింగ్ కేంద్రాల్లో క్యూ లైన్లు బార్లు తీరి కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మధ్యాహ్నం 1 గంట వరకే ఓటు వేసేందుకు అవకాశం ఉండడంతో ఓటర్లు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పోలింగ్ సరళిపై మరింత సమాచారం మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు.
మూడో విడత చివరి పంచాయతీ ఎన్నికలైతే ఈరోజు ప్రారంభమయ్యాయి. 2 గంటలు గడుస్తూ ఉన్నది. 2 గంటలు గడిచిన తర్వాత ఓటర్లు అయితే ఇప్పుడిప్పుడే పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. పెద్ద ఎత్తున బారులు తిరుగుతున్న సిచ్యువేషన్ ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మనం ఒకసారి పరిశీలించినట్టయితే మొత్తం 411 గ్రామ పంచాయతీలకు ఎన్నికల నోటిఫికేషన్, చివరి విడత నోటిఫికేషన్ రాగా ఇందులో 22 పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయి. 22 పంచాయతీలు ఏకగ్రీవం అయిన గ్రామ పంచాయతీలను మినహాయించి 386 గ్రామ పంచాయతీల్లో ఈరోజు మూడో విడత ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. 386 సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలోని 4 జిల్లాలు ఏవైతున్నాయో సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి 4 జిల్లాల పరిధిలో 386 స్థానాలను కనుక చూసినట్టయితే జగిత్యాల జిల్లాలో 113 స్థానాలు, కరీంనగర్ జిల్లాలో 111, 108 స్థానాలు, సిరిసిల్ల జిల్లాలో 80 స్థానాలు, పెద్దపల్లి జిల్లాలో 87 స్థానాల్లో ఈ సర్పంచ్ ఎన్నికలకైతే ఎన్నికల పోలింగ్ అయితే జరుగుతూ ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేటి రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా స్పష్టంగా రాజకీయాల ప్రభావం అయితే గ్రామాల్లో కనిపిస్తూ ఉన్నది. మూడు వారాల పాటు ఈ ఎన్నికల ప్రచారంతో గ్రామాల్లో మోగిన మైకులు మొన్నటితో మూగబోయాయి. అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమయ్యారు. ఓటర్లు అయితే ఓట్లు వేస్తూ ఉన్న పరిస్థితి కనబడతా ఉన్నది. అయితే 3 విడతల్లో కలిపి మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 1226 గ్రామ పంచాయతీలు ఉండగా 2 గ్రామ పంచాయతీలు కోర్టు కేసుల ద్వారా వాయిదా పడ్డాయి. ఆ రెండు గ్రామ పంచాయతీలు పోను 1224 గ్రామాలకు సంబంధించి ఎన్నికలైతే కంప్లీట్ అవుతాయి. ఈ రోజుతోటి మధ్యాహ్నం 2 గంటలకు కౌంటింగ్ ప్రారంభమవుతుంది. తొలి గంటలోనే చిన్న చిన్న గ్రామ పంచాయతీల ఫలితాలు అంటే 500 ఓట్లు, 400 ఓట్లు ఉన్న గ్రామ పంచాయతీల ఫలితాలు తొలి గంటలోనే వెలువడే అవకాశాలు ఉన్నాయి. మేజర్ పంచాయతీలు అయినటువంటి పెద్ద పెద్ద గ్రామాలు, మండల కేంద్రాలు ఏవైతున్నాయో వాటికి సంబంధించి సాయంత్రం వరకు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఓటర్లను తీసుకురావడానికి రాజకీయ పార్టీలు కావచ్చు, ఇటు రెవెన్యూ సిబ్బంది కావచ్చు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఓటును వినియోగించుకోవడం కోసం వాళ్ళైతే ఇప్పటికే ప్రచారం చేసిన నేపథ్యంలో ఓటర్లు ఇప్పుడిప్పుడే పోలింగ్ కేంద్రాలకు వస్తూ ఉన్నారు. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పోలింగ్ కేంద్రాల వద్ద పరిస్థితి. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV Karimnagar నుంచి.